సముద్రంలో మునిగిపోయిన లైబీరియా భారీ నౌకలోని కంటెయినర్లు ఒక్కొక్కటిగా కేరళ తీర ప్రాంతానికి కొట్టుకొస్తున్నాయి. కొన్ని కంటెయినర్లు దక్షిణ కొల్లాం, అలప్పుజ తీర ప్రాంతానికి కొట్టుకువచ్చాయని అధికారులు వెల్లడించారు. దీంతో అప్రమత్తమైన అధికార యంత్రాంగం కంటెయినర్లు లేదా వాటి శిథిలాలకి స్థానిక ప్రజలు దూరంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుత పరిస్థితులను పర్యవేక్షిస్తున్నట్లు, కాలుష్య నివారణకు అవసరమైన చర్యలను తీసుకుంటున్నట్లు వెల్లడించారు.
కేరళ సముద్ర తీరానికి ముప్పై ఎనిమిది నాటికల్ మైళ్ల దూరంలో సముద్రంలో మునిగిపోయిన లైబీరియా కార్గో షిప్లోని కంటైనర్లు తీర ప్రాంతానికి కొట్టుకొస్తున్నాయి. కేరళలోని దక్షిణ కొల్లాం, అలప్పుజ జిల్లాల తీరాల ప్రాంతాల వెంబడి కొన్ని కంటైనర్లు కొట్టుకొచ్చాయని పోలీసులు తెలిపారు. ఎన్ని కంటైనర్లు వచ్చాయనే లెక్క తెలియరాలేదని వెల్లడించారు. ఇప్పటికే ప్రభావిత ప్రాంతాల్లోకి పెద్ద ఎత్తున బలగాలను మోహరించినట్లు పేర్కొన్నారు. ఇప్పటివరకు అధికారులు పది కంటైనర్లు గుర్తించినట్లు జాతీయ మీడియా కథనాలు చెబుతున్నాయి. తీర ప్రాంత ప్రజలు వాటికి దూరంగా ఉండాలని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. కంటైనర్లు లేదా వాటి శిథిలాల దగ్గరికి ఎవరూ వెళ్లొద్దని, వాటిని ముట్టుకోవద్దని స్థానిక ప్రజలను హెచ్చరించారు. ప్రస్తుతం కాలుష్యం ఎంతమేర విస్తరించనుందన్న అంశంపై అంచనా వేస్తున్నామని ఇండియన్ కోస్ట్ గార్డ్ ఐజీసీ తెలిపింది. ప్రస్తుత పరిస్థితులను పర్యవేక్షిస్తున్నట్లు, కాలుష్య నివారణకు అవసరమైన చర్యలను తీసుకుంటున్నట్లు వెల్లడించింది. కేరళ తీర ప్రాంతం వెంబడి కస్టమ్స్ మెరైన్ ప్రివెంటివ్ యూనిట్లు మోహరించినట్లు అధికారులు చెప్పారు. నౌకలో మొత్తం ఆరు వందల నలభై కంటైనర్లు ఉన్నాయని, వాటిలో పదమూడు కంటైనర్లలో ప్రమాదకర రసాయనాలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. వాటిలో డెబ్బై మూడు ఖాళీగా ఉన్నట్లు పేర్కొన్నారు. సముద్రంలోని కంటైనర్లలో నుంచి లీకవుతున్న ఇంధనం గంటకు మూడు కిలోమీటర్ల వేగంతో వ్యాపిస్తుందని అధికారులు వెల్లడించారు. ఈ రసాయనాలు తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉండడంతో అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా హెచ్చరికలు జారీ చేశారు. నౌకలో ఎనభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు మెట్రిక్ టన్నుల డీజిల్, మూడు వందల అరవై ఏడు పాయింట్ ఒక మెట్రిక్ టన్నుల ఫర్నేస్ ఆయిల్ ఉన్నట్లు ఇండియన్ కోస్ట్ గార్డు తెలిపింది. కొన్ని కంటైనర్లలో కాల్షియం కార్బైడ్ ఉన్నట్లు పేర్కొంది. సముద్రంలోకి వెళ్లొద్దంటూ జాలర్లను ఇప్పటికే కేరళ ప్రభుత్వం హెచ్చరించింది. కేరళ సముద్ర తీరానికి ముప్పై ఎనిమిది నాటికల్ మైళ్ల దూరంలో ప్రమాదానికి గురైన లైబీరియా నౌక ఆదివారం పూర్తిగా నీట మునిగిపోయింది. కేరళలోని విజంజం పోర్టు నుంచి శుక్రవారం బయలుదేరిన ఈ లైబీరియా నౌక ఎంఎస్సీ ఎల్సా త్రీ కొచ్చిన్కు చేరుకునే క్రమంలో ఇరవై ఆరు డిగ్రీల మేర ఒరిగి ప్రమాదానికి గురైంది. సమాచారం అందుకున్న నౌకాదళం, ఐసీజీ సిబ్బంది నౌకలోని ఇరవై నాలుగు మంది సిబ్బందిని రక్షించారు. చమురు తెట్టును కట్టడి చేయడానికి బలగాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి.